బాబాసాహెబ్ బాబాసాహెబ్ అని అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏ విధంగా గీతను పఠనం చేస్తే కదట, అది మీరు గ్యారంటీ ఇస్తారా? ఏ విధంగా చెప్తున్నారు? దేశంలోని ఏ అణగారిన వర్గాల కోసం, కేవలం ఒక్క కమ్యూనిటీ కోసం కాదు, ప్రతి ఒక్కరికి సామాజిక సమానత్వం కలిగించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశవ్యాప్తంగా అత్యున్నటువంటి రాజ్యాంగాన్ని నిర్మించారు. ఆ రాజ్యాంగాన్ని పూర్తిగా తీసుకొని దేశవ్యాప్తంగా దాన్ని అనుసరించడానికి ప్రయత్నిస్తున్నారు. అలాంటి అమూల్యమైన రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పై ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం దేశ ప్రజలపై అవమానించడమే. ఈ ప్రపంచ మేధావిని అవమానించినందుకు తగినటువంటి క్షమాపణ బహిరంగంగా చెప్పాలి. లేని పక్షంలో మీరు మీ యొక్క పదవిని, పార్లమెంట్ సభ్యత్వాన్ని వెంటనే దాన్ని రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అందుకని ప్రతి సెక్యులర్ వాదులంతా, ఇది ఏ ఒక్క కమ్యూనిటీకి సంబంధించింది కాదు, దేశంలోని సెక్యులర్ వాదులంతా ఏకమై ఇటువంటి బీజేపీ యొక్క నీచ రాజకీయాలను అట్టకట్టాల్సిన అవసరం ఉంది. ఈ బీజేపీ ఇలాంటి రాజకీయాలు చేస్తున్నటువంటి ఏ విధంగా అధికారం వస్తుంది అంటే, ఏదైతే ఈవీఎం ఘోటాల ద్వారా అధికారంలో రావడం జరుగుతుంది. అదే విధంగా దేశంలోని ప్రజలను విచ్ఛిన్నం చేసే విధంగా కొనసాగిస్తుంది. ఎప్పుడు ఏం అవసరం ఉందో ఆ విధంగా మాట్లాడడం, ఏ విధంగా సర్కార్ కంపెనీ సరైన బుద్ధి చెప్పాలని, మరియు ఈ పార్టీలో ఏదైతే దళితులు ఉన్నారో, మైనారిటీలు, సెక్యులర్ వాదులు అనిపిస్తునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ఆత్మ పరిశోధన చేసుకోవాలి. ఇటువంటి వాటిపై ఖండన చేశారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రెండు డిమాండ్ చేస్తున్నాం. అది వెంటనే పూర్తి చేయాలి, లేని పక్షంలో సహించేది లేదు. ఒకటి, కేంద్ర హోంశాఖ మంత్రి ఏదైతే ఆయన బహిరంగంగా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మరియు రెండోది, లేని పక్షంలో అతని పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేసి ఆయన మంత్రిత్వాన్ని రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఎస్డిపిఐ డిమాండ్ చేస్తున్నాం.
వెనకరా సార్, ఫోటో తీసుకుంటాడు. సాక్షి సాక్షి ఫోటో తీసుకుంటాడు. అక్క పక్కరా అండి, పక్కరామ్మా, తీసుకుంటా వెనకరా కనబ వస్తాను ప్రేమలో.
కేంద్ర మంత్రివర్గం నుంచి అమిత్ షాను తొలగించాలి. కేంద్ర మంత్రివర్గం నుంచి అమిత్ షాను తొలగించాలి. కేంద్ర మంత్రివర్గం నుంచి అమిత్ షాను తొలగించాలి. అంబేద్కర్ ని కించపరిచిన అమిత్ షాను తొలగించాలి. అంబేద్కర్ గారిని కించపరిచిన అమిత్ షాను తొలగించాలి. అంబేద్కర్ గారిని కించపరిచిన అమిత్ షాను తొలగించాలి.
దేశ ప్రజలకు బహిరంగంగా అమిత్ షా క్షమాపణ కోరాలి. దేశ ప్రజలకు అమిత్ షా బహిరంగంగా క్షమాపణ కోరాలి. దేశ ప్రజలకు బహిరంగంగా అమిత్ షా క్షమాపణ కోరాలి. B J P, B J P, B J P, B J P, B J P నీచ రాజకీయాలను, బీజేపీ నీచ రాజకీయాలను మానుకోవాలి. బీజేపీ నీచ రాజకీయాలను మానుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలి. బాబాసాహెబ్ పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఎస్డిపిఐ ఆధ్వర్యంలో బిఆర్సి అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిరసన కార్యక్రమము చేపట్టడం జరిగింది. మరి నిన్న పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి తడీపార్ అమిత్ షా ఎంత సిగ్గుగా వ్యవహరించారంటే, ఈ దేశం యొక్క పునాదులు మరియు దేశం యొక్క సుప్రీం కోర్టు కూడా రాజ్యాంగానికి లోబడి నడవాలి. మరి పార్లమెంట్లో ఎవరైనా పార్లమెంట్ దాకా పోవాలి, లేకపోతే పార్లమెంట్ సభ్యులు అవ్వాలన్నా కూడా ఈ రాజ్యాంగం ద్వారా వాళ్ళు అవ్వాలి. మరియు అలాంటి రాజ్యాంగం నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏకంగా పార్లమెంట్లోనే కించపరిచి మాట్లాడడం చాలా దుర్మార్గం. అమిత్ షా గారు ఇక్కడ అంబేద్కర్ గారిని కించపరిచి ఇంకో పక్క మీడియా సమావేశం పెట్టి నేను చెప్పిన మాటలని వక్రీకరించారు ప్రతిపక్షాలని తెలియడం జరిగింది. మీరు ఏకంగా అంబేద్కర్ గారిని పార్లమెంట్లో పబ్లిక్ గా మీడియా మీడియా చూస్తుండగానే మరియు మంత్రులు ఉండగానే ప్రధానమంత్రి సమక్షంలో అంబేద్కర్ గారిని కించపరిచారు. మరియు ఎప్పుడైతే దేశం మొత్తం మీద ఈ దేశ ప్రజలు మరియు ఇక్కడ నాయకులు తిరగబడ్డారో వారికి సమాధానం ఇవ్వలేక మేము అంబేద్కర్ గారిని గౌరవిస్తాము, మేము ఈ దేశంలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద పెద్ద విగ్రహాలు మేము అంబేద్కర్ గారి కోసం ఏర్పాటు చేశామని చెప్పడం జరిగింది.
మరి అమిత్ షా గారు విగ్రహాలు ఏర్పాటు చేసి ఒక పక్క ఇంకో పక్క మీరు కించపరుస్తారా? ఇదేనా మీకు రాజ్యాంగం నేర్పించింది? మరి ఏదైతే ఇక్కడ మైనారిటీలు, దళితులు ఈ రోజు దేశంలో సురక్షితంగా ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం బట్టే. మరియు ఆర్టికల్ పదే పదే పార్లమెంట్ సభ్యులు ఈ రాజ్యాంగాన్ని, ఈ ఆర్టికల్స్ ని ముందర పెట్టి మన యొక్క న్యాయం కోసం, మన హక్కుల కోసం పోరాడుతుంటే అది మీరు మింగలేక, అది మీరు చూసి చూడదే చూడలేక మరియు రాజ్యాంగాన్ని, ఈ రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర మీరు చేశారా లేదా? మరియు ఈ మీ వల్ల కాకపోవడం లేదు, మీ వల్ల మీ వల్ల అవ్వడం లేదని ఒక దురుద్దేశంతో అంబేద్కర్ గారి వారి యొక్క జీవిత చరిత్ర మీద మీరు కించపరిచి వారిని ఇక్కడి నుంచి తొలగించాలని మీ యొక్క ప్రయత్నం చాలా దుర్మార్గం. మరి ఏకంగా అంబేద్కర్ గారు నెహ్రూ గారిని వారిద్దరిని పడడం లేదు అని ఇంకో రకంగా మీడియాలో చెప్పడం అంటే మీరు చేసిన తప్పులు కప్పుకోవడానికి నెహ్రూ గారి మీద, ఒకసారి గాంధీ గారి మీద, ఇంకోసారి ఇంకో సర్దార్ వల్లభాయ్ పటేల్ మీద, అరే మీరు చేసిన తప్పుల్ని ఒప్పుకొని తక్షణమే మీరు కేంద్ర మంత్రివర్గాన్ని మీరు రాజీనామా చేయాలి. లేని పక్షంలో దేశవ్యాప్తంగా మేము ఈ ధర్నాలు నిర్వహిస్తామని మీకు తెలియజేస్తున్నాం.
అట్టే ఉండు, అట్టే పట్టుకో, అట్టే పట్టుకున్నా.
Social Democratic Party of India Nellore district president Abdul Aziz మాట్లాడుతున్నాను. ఏదైతే మంగళవారం కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు పార్లమెంట్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ ని కించపరిచారో దాన్ని దేశవ్యాప్తంగా అందరినీ క్షమాపణ కోరాలి. ఆయన బాబాసాహెబ్ గురించి కొన్ని వాక్యాలు మాట్లాడారు. ఫ్యాషన్ అయిపోయింది అన్నారు బాబాసాహెబ్ బాబాసాహెబ్ అని. కానీ వీళ్ళు చెప్తున్నారు బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంటే మాకు అందరికీ ఇండియాలో స్వర్గమే, కానీ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి అది నరకమే అని మేము తెలియజేస్తున్నాము. వెంటనే హోమ్ మినిస్టర్ గారు మొత్తం నూట డెబ్బై నూట నలభై కోట్ల మంది భారతీయులని అందరినీ ఆయన క్షమాపణ కోరాలి. లేని వెంట ఆయన వెంటనే ఆయన పదవిని రాజీనామా చేసి పార్లమెంట్ ని ఆయన వదలాలని సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియాకి మేము డిమాండ్ చేస్తున్నాము.
Social Democratic Party of India Andhra Pradesh state president, state general secretary Mohammed Gani మాట్లాడుతున్నాను. ఎస్డిపిఐ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏదైతే పార్లమెంట్లో హోంశాఖ మంత్రి అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అవమానకరంగా మాట్లాడారు. దానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి మరియు లేని పక్షంలో అతన్ని మంత్రివర్గం నుంచి తొలగించాలి అని చెప్పేసి డిమాండ్ ద్వారా దేశవ్యాప్తంగా ఎస్డిపిఐ ప్రొటెస్ట్ చేస్తుంది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసిన మీరు ఇటువంటి రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ గారిని అవమానించడం రాజ్యాంగాన్ని అవమానించడమే. బీజేపీ వారు ఏ విధంగా అయితే జుమ్లా సర్కార్గా ఉందో, ఒకరి దగ్గర ఒక విధంగా, మరొకరి దగ్గర ఒక విధంగా మాట్లాడుతూ ఈ విధంగా దళితులకు, పేద బడుగు బలహీన వర్గాలకు, దేశంలోని సెక్యులర్ వాదులకు ఒక ఆశాజ్యోతిగా రాజ్యాంగాన్ని నిర్మించి ఎటు ప్రతి ఒక్కరికి సమాన హక్కులను కలిగించే విధంగా రాజ్యాంగాన్ని నిర్మించిన బాబాసాహెబ్ పై ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఎస్డిపిఐ మరియు దేశంలోని ఏ ఒక్క సెక్యులర్ పార్టీ వాళ్ళు సహించేది లేదు. దీనిపై వెంటనే ఆయన అమిత్ షా గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. మరియు లేని పక్షంలో అతన్ని మంత్రివర్గం నుండి తొలగిస్తూ ఆయన పార్లమెంట్ సభ్యత్వాన్ని కూడా తొలగించాలని, లేని పక్షంలో ఈ ఈ ప్రొటెస్ట్లను కూడా ఉద్రిక్తం చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తాం.
బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కరిజం, వర్ధిల్లాలి అంబేద్కరిజం, వర్ధిల్లాలి బ్రాహ్మణిజం. సిగ్గు సిగ్గు అమిత్, సిగ్గు సిగ్గు అమిత్ షా గారి వ్యాఖ్యలు, సిగ్గు అమిత్ షా వ్యాఖ్యలు. వర్ధిల్లాలి మాల మాదిగ ఆనంద సంఘర్షణ మంగళ సాకలి గౌడ గొల్ల వడ్డెర వడ్డెర జంగం జాలర్ సాలి కంస తస్సు ముస్లిం బహుజనుల ఐక్యత. వర్ధిల్లాలి మాల మాదిగ ఆనంద సంఘర్షణ మంగళ సాకలి గౌడ గొల్ల వడ్డెర వడ్డెర జంగం జాలర్ సాలి కంస తస్సు ముస్లిం బహుజనుల ఐక్యత. సిగ్గు సిగ్గు అమిత్ షా వ్యాఖ్యలు, సిగ్గు అమిత్ షా వ్యాఖ్యలు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
భద్రత చేయాలి అమిత్ షాని, భద్రత చేయాలి అమిత్ షాని, భద్రత చేయాలి అమిత్ షాని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత.
క్షమాపణ కోరాలి. అమిత్ షా క్షమాపణ కోరాలి. అమిత్ షా క్షమాపణ కోరాలి. అమిత్ షా క్షమాపణ కోరాలి. కోరని పట్ల రాజీనామా చేయాలి. మొత్తం బీజేపీ రాజీనామా చేయాలి. సిగ్గు సిగ్గు బీజేపీ, సిగ్గు సిగ్గు బీజేపీ, సిగ్గు సిగ్గు అమిత్ షా, సిగ్గు సిగ్గు బీజేపీ, సిగ్గు సిగ్గు బీజేపీ.
భద్రత చేయాలి అమిత్ షాని వెంటనే, భద్రత చేయాలి అమిత్ షాని వెంటనే, భద్రత చేయాలి అమిత్ షాని వెంటనే.
బర్తరఫ్ చేయాలి.
అమర్ హై బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ హై బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ హై బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. వర్ధిల్లాలి ఎస్సీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ మైనార్టీల ఐక్యత.
మిత్రులారా, అందరికీ జై భీమ్, జై భీమ్. మిత్రులారా, భారతదేశానికి దిశానిర్దేశం చేసి మన భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అవహేళన చేయడం, నిందితులు అవహేళన చేయడం. అంబేద్కర్ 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 అని అంటాడు ఆయన. ఇంకేమన్నా అంబేద్కర్ అంబేద్కర్ అనక ఈ భారతదేశానికి దిశానిర్దేశం చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎంత దుర్మార్గం అండి! మీ యొక్క హిడెన్ ఎజెండాను పక్కన పెట్టుకొని ఒక్కొక్క వ్యవస్థ నిర్వీర్యం చేస్తా, మసీదులకి మళ్ళా రీసర్వేలు చేస్తా, చర్చిలకి రీసర్వేలు చేస్తా మీ హిడెన్ ఎజెండాని బయట పెట్టుకుంటా ఉన్నారు ఆర్ఎస్ఎస్ వ్యక్తుల మిత్రులారా. ఆలోచన చేయాలి. ఈరోజు భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎంత దోపిడీ జరుగుతుందో చూడాలి. ఈ రాంబేద్కర్ అంబేద్కర్ రాసించిన సిద్ధాంతం వల్ల, రాజ్యాంగం వలన ఎంతమంది ఎంపీలు పార్లమెంట్ లో ఉన్నారు ఎస్సీ ఎస్టీ బీసీ ఎంతమంది అసెంబ్లీలో ఉన్నారు?
ఏటీఎం లేదా?
ఒక్కడన్నా బయటకు వచ్చాడా? ఒక్కడన్నా అంబేద్కర్ కి అన్యాయం జరిగిందని చెప్పి ఎవరన్నా బయటకు వచ్చి మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి మిత్రులు?
కాదు,
ఆలోచన చేయండి. ఈ ఎంపీలు, ఎస్సీ ఎస్టీ బీసీ ఎంపీలు ఎవడన్నా బయటకు వస్తే అమిత్ షా, మోడీ వీళ్ళని చక్కగా కొడతారు. అందుకని ఇది బయటికి రారు, ముమ్మరంగా ఉన్నారు.
ఆయన డౌట్ వచ్చి ఏదో మెడికల్ కాలేజ్ కింద థైరాయిడ్ అంటే నువ్వు అనుకుంటున్నావు, లోపల
అందుకని మిత్రులు అందరూ ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. భారతదేశానికి దిశానిర్దేశం చేసిన మహనీయుడు ఆయన.
దానికి దానికి లింక్ ఉంటుంది.
ఆయన్ని మనం గౌరవించాల్సిన అవసరం ఉంది.
గ్రంథులు కదా అయ్యా, థైరాయిడ్ అంటే గ్రంథి.
అవహేళన చేస్తాం అమిత్ షా మీలాగా ఆయన ఏమి ఈ భారతదేశంలో ఒక కూలీలు చేయలేదే, ఈ భారతదేశంలో జైలుకు పోలేదే. మీలాగా మీరు జైలుకు పోయిన చరిత్ర మీది. మీరు జైలుకు పోయిన చరిత్ర పెట్టుకుని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవహేళన చేస్తారా? క్షమించదు ఈ రోజు భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ సమాజం సమాజం క్షమించదు మిత్రులారా. వెంటనే అమిత్ షాని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసేదాకా బహుజన సమాజ్ పార్టీ, ఎస్సీపీలు, ముస్లిం సంఘాలు, బీసీ సంఘాలు అన్ని పరిగెట్టుకుని పోరాటం చేస్తామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా. దయచేసి వెంటనే అమిత్ షాని బర్తరఫ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు పుష్పాంజలి గారు మాట్లాడతారు.
రాజ్యాంగం ఎటుపోతుందో, భారతదేశం ఎటుపోతుందో కూడా ఎవరికి తెలియటం లేదు. రాజ్యాంగం రచించినటువంటి రాజ్యాంగ కర్తను అవమానించే స్థాయికి ఈ రోజు ఎదిగిపోవడం జరిగింది. మరి వీళ్ళందరినీ కూడా మనం మనమే వాళ్ళని ఎదిరించి అక్కడ కూర్చోబెట్టి మరి రాజ్య రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని హేళన చేస్తూ అవమానపరుస్తూ మాట్లాడే స్థాయికి ఈ రోజు మనం వాళ్ళ తీసుకొచ్చే పరిస్థితి మనం మనమే చేశాము. మరి వీటన్నిటికీ ఒక బుద్ధి చెప్పాలి అంటే మనమందరం ఒకటి ఉండాలి. భారతదేశ ప్రజలు మొత్తం కూడా ఈ రోజు ఉక్కుపడాలి. ఎందుకంటే రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానం చేసి మరి హేళన చేసి పార్లమెంట్ లో చేసినటువంటి అమిత్ షాని వెంటనే రాజ్యాంగ మంత్రి పదవి నుంచి కూడా రాజీనామా చేయాలని మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము కూడా ఖండిస్తున్నాం.
सरदार भाई, सरदार भाई बात करो, तो वाइस आता माइक काम करता नहीं आपका सरदार కదా మాట మాట.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, బర్తరఫ్ చేయాలి అమిత్ షాని, బర్తరఫ్ చేయాలి అమిత్ షాని, బర్తరఫ్ చేయాలి అమిత్ షాని. Doctor B R Ambedkar.
Social Democratic Party of India state committee working committee member Rafi గారు ఇప్పుడు మాట్లాడుతుందిగా కోరుతున్నాము.
Democratic Party of India రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతా ఉన్నాను. నిన్న పార్లమెంట్లో దేశ హోంమంత్రి అమిత్ షా గారు దాదాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవి ఏంటంటే, ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది, అంబేద్కర్ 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 అనడం ఫ్యాషన్ అయిపోయింది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయ్యా, ఈ రోజు కాదు, ఈ భారతదేశం ప్రజలు ఉన్నంత వరకు అది ఫ్యాషనే మాకు. మళ్ళీ చెప్తా ఉన్నాను, మీరు దేవుడి పేరు తలుచుకుంటే పుణ్యం వస్తుంది, స్వర్గం ప్రాప్తవుతుంది అని చెప్పి చెప్పారు. నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, మీరు పుణ్యం వచ్చే పని అయితే, స్వర్గం ప్రాప్తి అయ్యే పని అయితే మీరు ఇంట్లో కూర్చొని మీరు తలుచుకోండి ఆ భగవంతుడి పేరుని, మీకు స్వర్గం కావాలి కదా. కానీ ఈ రాజ్యాంగ పదవులు ఎందుకని ప్రశ్నిస్తా ఉన్నాను మిమ్మల్ని. దాదాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, ఆయన వల్ల ఈ రోజు మీరు పార్లమెంట్ లో మాట్లాడుతూ ఉన్నారు, గుర్తు పెట్టుకోండి. ఆయన లేకపోతే మీరంతా కూడా మనువాదులు ఎక్కడ ఏ విధంగా ఉంటారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఈ రోజు చట్టసభల్లోకి ఏ విధంగా వెళ్ళారు? ఈ రాజ్యాంగంని పట్టుకొనే కదా వెళ్ళింది. మీరు నూట నలభై కోట్ల మంది ప్రజలని ఏ విధంగా దరిద్రులని, ఏ విధంగా అవివేకుల్ని చేస్తా ఉన్నారో మొత్తం చూస్తా ఉంది ప్రపంచం అంతా కూడా. మీరు ఫ్యాషన్ అయిపోయింది అన్నారు దాదాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు తలుచుకోవడం. మేము చెప్తున్నాము, మాకు ఫ్యాషనే ఇది. ఈ భారతదేశం ఉన్నంత వరకు దాన్ని మేము ఫ్యాషన్ గానే అనుకుంటాం. మీరు కానీ దేవుడి పేరు తెలుసుకుంటే స్వర్గం ప్రాప్తిస్తుంది అంటే వెంటనే మీరు రాజీనామా చేసి ఏదో ఒక గుడి దగ్గర కూర్చొని ఆ స్వర్గాన్ని ప్రసాదించమని చెప్పి అక్కడికి వెళ్ళండి. వెంటనే రాజీనామా చేయండి. మీకు ఇష్టం లేకపోతే రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు, అదే విధంగా మీరు ఏ విధంగా నామినేట్ చేశారో నామినేషన్ రోజు కూడా ఆ రాజ్యాంగంలో కల్పించిన ఆర్టికల్స్ ఏ అయితే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల ప్రకారంగానే మీరు నామినేషన్ వేశారు. ఆ రోజు మీకు స్వర్గం ప్రాప్తిస్తుంది అంటే.
అని చెప్పి నేను దేవుడి పేరు తలుచుకుంటూ ఒక మూల అని చెప్పి ఎందుకు చెప్పలేదు ఆ రోజుని ప్రశ్నిస్తా ఉన్నాను. అదే విధంగా మీరు మీ మత ఉన్మాదులు ఎవరైతే భారతదేశంలో ఉన్నారో వాళ్ళంతా కూడా మనువాదాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, రాజ్యాంగాన్ని మార్చాలి అనే ఒక కలలో ఉన్నారు. ఇక్కడ మీరు ఆ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై రెండులో చేసిన కార్యక్రమాలకి మళ్ళీ చేయించుకునే దానికి భారతదేశంలో ఎవరు సిద్ధంగా లేరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకసారి చేశారు, చాలా పెద్ద తప్పు. మళ్ళీ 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 మీకు హెచ్చరిస్తా ఉన్నాను, ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండేదానికి ముందు వరుసలో ముందు వరుసలో భారతదేశంలో Social Democratic Party of India, అదే విధంగా బిఎస్పి, రకరకాల సెక్యులర్ పార్టీలన్నీ కూడా భారతదేశంలో మీరు పార్లమెంట్ లో ఉంటే మేము రోడ్ల మీదకు వచ్చేసి మీరు పార్లమెంట్కి ప్రజలు ఎట్ట పంపించారో అదే పార్లమెంట్ లో మిమ్మల్ని లేకుండా చేసేదానికి ముందు వరుసలో ఉండేసి మేము పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఇక్కడ ఉన్న ఎన్డీఏ కూటమిలో ఉన్న నాయకులు మీ ఆలోచన విధానం ఏంటో చెప్పండి. మీరు కూడా ప్రజల ముందుకు వచ్చి మీరు దీన్ని వ్యతిరేకిస్తున్నారా, ఏకీభవిస్తున్నారా? అదే విధంగా నేను ఇక్కడున్న భారతదేశంలో ఉన్న చాలా మంది ప్రజలు ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాయో వాళ్ళకి, అదే విధంగా ఈ రోజులు పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో చట్టసభల్లో పోయేసి మీరంతా రాజ్యాంగ పదవులు పొందున్నారు. ఈ రాజ్యాంగం అనేదే లేకుండా ఉంటే మీకు పదవులే ఉండవు. ఈ రోజు మీరు ఆయనతో ఏదైనా వ్యతిరేకిస్తే మీరు జైళ్ళల్లో పోవాలని పోతారేమో అని చెప్పి భయపడుతున్నారేమో. మీకు జైళ్ళే కాదు, మీకు జీవితమే ఉండదు. మీరు గాని బయటికి వచ్చి ఈ నాలుగు శాతం ఉన్న మత మత ఉన్మాదుల్ని వ్యతిరేకించకపోతే రాబోయే రోజుల్లో మీకు భవిష్యత్తే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ రాజ్యాంగబద్ధంగా వచ్చిన పదవులు, ఈ రాజ్యాంగబద్ధంగా ఏదైతే అడ్మినిస్ట్రేషన్ ఉద్యోగాల్లో ఉన్నారో వాళ్ళందరి జీవితం కూడా అంధకారంలోకి పోబోతూ ఉంది. ఇదంతా కూడా మీరు గమనించాలి, మీరంతా కూడా ఆలోచించాలి. లేని పక్షంలో మన భారతదేశంలో మళ్ళీ వెయ్యి సంవత్సరాలకు ముందున్న నల్ల రోజులు ఏ అయితే ఉన్నాయో చీకటి రోజులు, ఈ మత ఉన్మాదులు ఎవరైతే బడుగు బలహీన వర్గాలని వెనకాల తాటాకు కట్టి ఈ భారతదేశపు రోడ్లలో నడిపించారో మళ్ళీ ఆ రోజుని ఈ దుర్మార్గులు తీసుకొచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు.
జై భీమ్.
మీరు ఆ రోజుల్ని చూడకూడదు అంటే, ఆ రోజులు మళ్ళీ రాకూడదు అంటే ఈ నాలుగు శాతం ఉన్న మత ఉన్మాదుల్ని ఈ భారతదేశం నుంచి తరిమి వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ వేరే వేరే పార్టీల్లో ఉన్న మా దళిత సోదరులు, బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, వీళ్ళంతా మీ ఉనికి కాపాడుకోవాలంటే ఈ వ్యతిరేకమైన మాటలు ఏదైతే ఉన్నాయో దాన్ని మీరు వెంటనే ఖండించాలి. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మీకు స్వర్గం ప్రాప్తవుతుంది అనుకుంటే, దేవుడు పేరు తలుచుకుంటే మీరు రాజీనామా చేసి నాకు స్వర్గం కావాలి, రాజ్యాంగ పదవులు నాకొద్దు, మేమంతా కూడా సన్యాసులుగా ఉండేదానికి సిద్ధంగా ఉన్నాము, మేము రాజ్యసభలకి, చట్టసభలకి, పార్లమెంటుకి మేము రాము అని చెప్పేసి మీరంతా కూడా రాజీనామా చేసి వెళ్ళండి. ఈ భారతదేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లేదానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నాం, ప్రాణ త్యాగాలు చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో దాన్ని వెంటనే వెనక్కి తీసుకొని నూట నలభై కోట్ల మంది ప్రజల క్షమాపణ చెప్పి మీరు మీ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.